Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఇప్పటికే మనకు రైతు భరోసా నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా ఈ తేదీ అంటే డిసెంబర్ చివరి వరకు కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా నిధులు విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ముందుగా ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు జమ చేస్తున్నారనే విషయాన్ని అయితే మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ప్రతి అప్డేట్ను కూడా మన ఛానల్ మీకోసం అందిస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసాకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 15,000 రూపాయలను అందిస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం డబ్బుల విడుదలకైతే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఉద్దేశిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ నెల 30వ తారీఖు నుంచే రైతు భరోసా డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక 1వ తారీఖు నుంచి ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ఉన్నాయి 9వ తారీఖు వరకు కూడా. ఇక డిసెంబర్ 3వ తారీఖున ప్రజాపాలన విజయోత్సవ సభ అయితే కూడా ఉంటుంది హైదరాబాద్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఈ ప్రజాపాలన విజయోత్సవాల భాగంగా రైతులందరికీ కూడా రైతు భరోసా నిధులు విడుదల చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే గత ప్రభుత్వంలో మనకు రైతు బంధు పొందుతున్న వారికి, ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలనలో అప్లై చేసుకున్న రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా నిధులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొస్తూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి ఈ డబ్బుల విడుదలను ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగానే రైతులందరికీ కూడా నిధులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా అంటే పీఎం కిసాన్ కింద 2 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. పీఎం కిసాన్ కింద 17వ విడత 2000 రూపాయలు, ఇక 18వ విడత 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలను అయితే ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే కూడా మీరు ఈకేవైసీ కారణం చేత జమ అయి ఉండదని ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈకేవైసీ చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వెంటనే జమ అయిపోతుందని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందాలంటే తప్పకుండా ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయి. అంతేకాకుండా మనకు ఈ రైతు భరోసా నిధులను డిసెంబర్ 1వ తారీఖు నుంచి డిసెంబర్ 30వ తారీఖు వరకు కూడా జమ చేస్తామని, రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు రుణమాఫీ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు కూడా మనకు ఈ యొక్క రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముఖ్యంగా ఈ పథకాలకు మీరు దరఖాస్తు చేసుకుని ఉండాలి. ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అంటే మనం ఇప్పటివరకు ఏ పథకాలు అమలు చేస్తాం, ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నాం అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారండి. ఇక అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం, అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు. ఇక దీంతో పాటుగా ఇప్పటికే ఆయన రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీ కింద చూసుకుంటే చాలామందికి అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక రైతు రుణమాఫీ దాదాపు 5 లక్షల మంది రైతులకైతే విడుదల కాలేదని, ఈ 5 లక్షల మంది రైతులకు కూడా యొక్క రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ ఎవరైతే పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ నిధులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రైతు రుణమాఫీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే గతంలో విడతల వారీగా 3 సార్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కేవలం ఒకేసారి మనకు 2 లక్షల రూపాయలు అయితే జమ అయిపోతాయి అన్నమాట పెండింగ్ డబ్బులు. ఇక కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు రైతు భరోసా నిధులు కూడా విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక గతంలో చూసుకుంటే కేవలం 5 ఎకరాలకు మాత్రమే ఇచ్చారు యాసంగి డబ్బులు. ఇప్పుడైతే మనకు 20 ఎకరాల వరకు కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులు అయితే విడుదలవుతాయి. అంటే చాలామందికి ఏంటంటే రుణమాఫీ, రైతు భరోసా రెండు ఉన్న వారికి అయితే ఒకేసారి రైతు భరోసా, రుణమాఫీ డబ్బులు రెండు పడతాయన్నమాట. లేదనుకుంటే రైతు రుణమాఫీ మాత్రమే పడుతుంది. ఇట్లా అయితే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రైతులకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులు కూడా విడుదలయ్యాయి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17, 18 విడతల డబ్బులు కూడా ఎవరికైనా పడకుండా ఉంటే మీరు కనుక ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు వెంటనే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇది 100%. కావాలంటే మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో వారందరికీ కూడా ఈ ఈకేవైసీతో చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న ప్రతి రైతుకు కూడా మనకు అమౌంట్ అనేది విడుదల కాబోతుంది. రైతులందరికీ కూడా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఈ యొక్క నిధులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూనే ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించిన తాజా సమాచారం.